ముఖ్యంగా శ్రీదేవి నగర్, బిలాల్ నగర్ వీటి నుండి విచ్చేసినటువంటి, ముఖ్యంగా తెలుగుదేశం నుండి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి వచ్చేసినటువంటి సోదరులందరికీ మనస్ఫూర్తిగా ఈ పార్టీలకు ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా రేపు ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి క్యాన్వాస్ రేపు స్టార్ట్ అవుతా ఉంది. ముహూర్తం రేపు బాగుందని చెప్పి రేపే మొదలు పెడుతున్నారు. ఎలక్షన్ క్యాన్వాస్ రేపు నుంచి మొదలవుతుంది. అదేవిధంగా ఎల్లుండి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాలకు రాబోతున్నారు. ఆ రాబోయే సందర్భంలో శుభసూచకం ఇవన్నీ కూడా తెలుగుదేశం నుండి మీ కొద్దీ మీరే ఎవరు ప్రమేయం లేకుండా మరి ఈరోజు సలాముల్లా నాయకత్వంలో, అదేవిధంగా గోపాలరెడ్డి నాయకత్వంలో, నిజంగా మీరు సురేష్ నాయకత్వంలో చేరుతున్నందుకు, ఖాజా నాయకత్వంలో చేరుతున్నందుకు, అదేవిధంగా మిగతా పెద్దల నాయకత్వంలో చేరుతున్నందుకు గర్వపడుతున్నాం. ఎందుకంటే చాలా మంది ఇవాళ ఎలక్షన్ అంటేనే రకరకాల ఆశలు లేకుంటే రకరకాలుగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. ఏమంటూ మేము తెలుగుదేశం నుండి వైఎస్ఆర్సీపీ రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు మీరు వచ్చి చేరుతున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో ఏది అవసరమైనా ఎప్పుడు పని పడినా నేను మీకు అందుబాటులో ఉంటా. దాంట్లో తప్పకుండా మీరు ఉపయోగించుకోండి. ఏ పని అయినా చేయడానికి సిద్ధంగా ఉంటా.
ఖాజా హుసేన్ గారికి, షబ్బీర్ గారికి, సురేష్ గారికి, వెంకటేష్ గారికి, మబ్బాషా గారికి, నూర్ ఖాజా గారికి, నూర్ అహ్మద్ గారికి, అమీరు, బాలాజీ, అబ్దుల్, ఇమ్రాన్, సలీం, జమీల్ బాషా, పవన్, షబ్బీర్, రియాజ్, శ్రీరాములు, వడ్లేటి, మున్నా, మబ్బాషా, నాగరాజు, నారేంద్ర, విష్ణు అందరికీ మేము welcome చెప్తున్నాము. ఎందుకంటే వీళ్ళు అందరూ అన్నా మీకు కూడా చెప్తున్నాను, ఇది ఎట్లా అంటే ఈ బ్యాచ్ ఎట్లా అంటే శ్రీదేవి నగర్ అంటే నైన్టీ ఫైవ్ నుంచి వీళ్ళు అందరూ చేశారు. వీళ్ళు తల్లిదండ్రులు నాకు ఇచ్చినారు, వీళ్ళు మీకు చేస్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ఈసారి అందరూ కట్టకంగా కలిసి మన ఎమ్మెల్యే రవి గారికి మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
పన్నెండవ వార్డు బిలాల్ నగర్ నుంచి తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పోటీస్తున్న మా మిత్రులకు సురేష్ గారికి, రాజా గారికి, మా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనము వచ్చే ఎలక్షన్లలో రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో, ఎంపీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటారని కోరుతున్నాను.
పన్నెండో వార్డు నుంచి టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి వచ్చినాము. మనం ఈసారి కష్టపడి ఎప్పుడు కంటిన్యూగా అట్నే కష్టపడి చేస్తుంటాము. వైఎస్ఆర్సీపీకి ఉంటాము మేము.